ఆ తర్వాత ఏలియాతో అన్నాడు, సారేపతు గ్రామానికి వెళ్ళమన్నాడు. ఎక్కడికి? సారేపతను గ్రామానికి వెళ్ళమన్నాడు. అక్కడ కరువు కాలంలో విధవరాలి ఇంటికి వెళ్ళమన్నాడు. చూడండి, కరువు కాలంలో విధవరాలి ఇంటికి. అసలు కరువు లేని టైంలోనే విధవరాలి ఇంట్లో ఏమీ లేదు తినడానికి. కరువు లేని టైంలో ఆ విధవరాలి ఇంట్లో తినడానికి ఏమీ లేదు. ఈ కరువు కాలంలో ఆ విధవరాలి ఇంటికి వెళ్ళమన్నాడు. దేవుడి పనులన్నీ అలాగే ఉంటాయి ప్రియులారా, విచిత్రంగా ఉంటాయి. దేవుడి పనులన్నీ కూడా చాలా విచిత్రంగా ఉంటాయి. కరువు లేనప్పుడే ఆమెకు ఏమీ లేదు కదా, కరువులో ఆమె దగ్గర ఏముంటుంది? ఎందుకు ప్రభువా కరువులో ఆమె దగ్గర విధవరాల దగ్గర వెళ్ళమంటున్నావు, ఆమె దగ్గర ఏముంటుంది ప్రభువా అని ప్రశ్న వేయలేదు. No question about it. దేవుడు మాట్లాడాడు, దట్స్ అంతే. ఆ విధవరాలు ఇంటికి వెళ్ళమన్నాడు. అక్కడ ఏమున్నదంటే కొంచెము పిండి, కొంచెము నూనె, చివరి చపాతీ చేసుకొని ఆ తల్లి కొడుకులు తినేసి ఇంకా చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నది. దేవుని నామానికి స్తోత్రం. కానీ ఏలియా విధేయతను బట్టి ఏలియా దేవుడు చెప్పిన మాటకు విధేయించాడు. ఆ విధేయతను బట్టి ఏలియా చెప్పిన మాటకు ఆమె విధేయించింది. ఇక్కడ చూడండి, ఏలియా దేవుని మాటకు విధేయించాడు, ఏలియా మాటకు ఆమె విధేయించింది. లేకపోతే ఆమె కూడా చెప్పవచ్చు, మా దగ్గర ఏమీ లేదు, ఈరోజు తిని చనిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా దగ్గర ఏమీ లేదు, ఎక్స్ట్రా ఫుడ్ లేదు మా దగ్గర అని చెప్పి చెప్పవచ్చు. కానీ ఆమె చెప్పలేదు. చూసారండి దేవుడు ఎలాగా కనెక్షన్స్ ఇస్తున్నాడు ఏలియాకు. ఏమేన్? ఏలియా విధేయతను బట్టి తనకు చపాతీ ఇచ్చే అవకాశము ఆమెకు లభించింది. ఏమీ లేని టైంలో విత్తింది ప్రియులారా. ఏమీ లేని టైంలో, ఆకలితో ఉన్న టైంలో, డబ్బులు లేని టైంలో, పంటలు పండిన టైంలో ఆమె విత్తినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని నామానికి స్తోత్రం. ఆమె విశ్వాసంతో ముందుకు వచ్చింది. దేవుని భక్తుడు అడిగాడు, ఒక చపాతీ తీసుకుని రమ్మని అడిగాడు, ఒక అప్పమ్మ తీసుకుని రమ్మని అడిగాడు. అడిగితే ఆమె మరు మాట చెప్పకుండా అప్పమ్మ తీసుకుని వచ్చి విశ్వాసముతో విధేయించిన ఏలియాకు విధేయత కలిగిన ఆమె ఆయనకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆమెకు కావాల్సిందంతా ఏమిటంటే నూనె, పిండి అంతే కావాలి. ఆ కరువు కాలంలో ఇంకేం అక్కర్లేదు. ఆ కరువు కాలం అంతా కూడా ఏలియా ఆ కుటుంబము జీవించారు. ఏలియా జీవించాడు, ఆ కుటుంబం జీవించింది. ఇదంతా ఎలా జరిగింది? లోబడుటను బట్టి, దేవుని మాటకు లోబడుటను బట్టి ఆ కార్యం జరిగినట్లుగా మనం చూస్తాం. దేవునికి లోబడే అలవాటు మనం కలిగి ఉండాలి. దేవుని మాటకు లోబడే అలవాటు, దేవుని వాక్యానికి లోబడే అలవాటు మనం కలిగి ఉన్నట్లయితే దేవుని యొక్క ఏలియా లోబడే గుణము కలిగిన వానిగా ఉన్నాడు కాబట్టి మనము కూడా దేవునికి లోబడే గుణము కలిగిన వారుగా ఉంటాం.